హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద నిజం చెప్పడంతో ఇక గగన్ అయితే గన్ను పట్టుకొని శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వచ్చి గేటుని కాలుతో తన్నేసి అలా ఎంతో ఆవేశంగా హాల్లోకి వచ్చి అపూర్వ అపూర్వ అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటాడు. దాంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక శరత్చంద్ర అయితే గన, రే ఏంట్రా నా ఇంటికి వచ్చి నీ గొడవ ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర గగన్ని అడుగుతూ ఉంటే ఇక వెనకాల టెన్షన్ పడిపోతూ అపూర్వ కూడా కిందకు వస్తుంది. నా తల్లిని చంపాలి అనుకుంది నీ భార్య, మా అమ్మ స్పృహలేక వచ్చి జరిగింది మొత్తం చెప్పింది అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక శరత్చంద్ర షాకింగ్గా వింటూ ఉంటాడు. కానీ మీకు నిజం తెలిస్తే గన మీరందరూ కలిసి దాన్ని చంపేస్తారు అని చెప్పేసి ఇక గగన్ రివాల్వర్ చూపిస్తూ గట్టిగా కోపంగా చెప్తూ ఉంటాడు. దాంతో ఇక శరత్చంద్ర అయితే గన గగన్ గుండెలపైన చేపెట్టి అలా వెనక్కి నెట్టేస్తూ, రే ఆ నిజమేంటో చెప్పరా, అసలు ఏం జరిగిందో చెప్పరా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అప్పుడు గగను శోభాచంద్రని చంపింది అపూర్వ అని చెప్పేసి నిజం చెప్పేస్తాడు. దాంతో ఇక శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. ఎస్, ఇప్పటికైనా నిజం తెలిసింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే టెన్షన్ పడిపోతూ, బావా వాడి మాటలు నమ్మకు బావా, వాడు కావాలని నిన్ను రెచ్చగొడుతున్నాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఆపు అపూర్వ, అన్ని ఆధారాలు కెమెరాలోనే ఉన్నాయి అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక అపూర్వ అయితే ఇంకా టెన్షన్ పడిపోతూ భయంతో వణికిపోతూ ఉంటుంది. కానీ ఆ మాట విని శరత్చంద్ర అయితే గన ఇంకా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. కెమెరాలో సాక్ష్యం ఉంది అన్నావు కదరా, ఆ సాక్ష్యం ఏది చూపించు అని చెప్పేసి ఇక శరత్చంద్ర గగన్ని అడిగితే గగను శరత్చంద్ర సాక్ష్యం అడుగుతాడు అని చెప్పి ముందే ఊహించి ఆ కెమెరాని తన వెంట తీసుకుని వచ్చింటాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.